పుస్తెలతాడు తాకట్టు పెట్టి కొంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీరయ్యారు ఓ మహిళా కౌలు రైతు. కౌలుకు భూమి తీసుకొని వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందని కంటతడి పెట్టారు ఆ మహిళా రైతు. వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయని వెంకన్న సంతులాల్ పోడు దగ్గర ఏడు ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఆ కౌలు రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారు షాపు యజమాని. విత్తనాలు నాటి నలభై ఐదు రోజులు అవుతున్నా ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు కన్నీరు మున్నీరయ్యారు. మాకు న్యాయం చేయకపోతే మా భార్య భర్తలిద్దరం ఇదే పంట చేనులో పురుగుల మందు తాగి చనిపోతామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాపు యజమానిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు ఆ మహిళా రైతు దంపతులు.
అట్ట మోసం చేయొద్దండి. నన్ను కాదు మోసం చేసేది, ఏ షాప్ వాళ్ళైనా అట్ట మోసం చేయొద్దు. ఏదైనా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము మేము కూలీ నారి పోలేకనే ఉన్నవా రైతు వారీగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను ఇరవై ముప్పై ఏళ్ల కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు చేస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు. ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు. అది ఇది
ఇగో ఈ రకంగా మాకు ఎట్ట న్యాయం చేస్తారో ఏమో.
ఇటు నేనా చేసేది చెప్పు మరా. నేను అసలు షాపు పోనా, నా పిల్లగాడు పోతాను చదువుకున్నాడు అని పోతాను. ఇప్పుడు ఆరేడు ఎకరాలు వేసినాం, పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం. నేను మెల్ల తాడు కుదా పెట్టి ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను. మరి ఇటు నేను ఇప్పుడు మూడు రోజులు అవుతుంది, ఇరవై రోజుల పైన అయింది. అగో తేజ బాబురావుని పిలిచిన, అగో భద్రు ఉన్నాడు, అగో రాజు ఉన్నాడు, అగో అశోక్ వాళ్ళు ఉన్నారు. అగో వాళ్ళ మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము, సైజుల మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము. అందరి మంచిగున్నాయి చూడండి, మీరు చూడండి. ఇగో ఈ కర్రలు ఇది చచ్చినాయో చూడండి. మరి ఏంది నీరు తోట ఎత్తాను, నీరు పోతే పోయింది. ఇవాళ మొక్కజొన్న వేసుకున్నాం. మరి ఏంది మా పరిస్థితి ఏంది, ఏం న్యాయం చేస్తారు? ఇది బాబురావుల దగ్గరకు నేను మీరు కంపెనీ వాళ్ళని. ఇగో ఈ ఇచ్చిండు మాకు చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళుండే మా బాధ. మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం, మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ.